నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో బీడు భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే ఈ పొలం మొత్తం కూడా 35 ఎకరాల భూమి అండి. ఈ 35 ఎకరాలు ఇంతవరకు కూడా సాగు లేనటువంటి భూమి. మీకు పక్కనే ఉన్న భూమి వచ్చేసరికి సాగులో ఉందండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. సాయిల్ మొత్తం కూడా ఇదే విధంగా బీడు భూమి కూడా ఉంటుంది సాగు చేస్తే. ఇక మట్టి రోడ్డుకి రెండు వైపులా ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే ఒంగోలు పొదిలి హైవే నుంచి రెండవ పొలంగా ఉందండి. హైవే నుంచి పొలం వరకు వచ్చేసరికి ఊరు ఊరు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే మంచి వాటర్ ఏరియాలో ఈ భూమి అయితే ఉంది. బోరు వేసుకుంటే పుష్కలంగా నీళ్లు పడే అవకాశం అయితే ఉంది. ఇక 220, 132, 33/11 KV substation నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. అంటే సోలార్కి మంచి అనువైన నేల. మీకు లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకర ధర 11 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. Thank you.